హరి ఓం గురుభ్యో నమః. జై గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తే నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను చూపించేది ఈ marugumandu అమ్మాయి. marugumandu ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, ఇంట్లో చిన్న చిన్న కారణాలతోటి చిన్న చిన్న ఇబ్బందులతోటి గొడవలు వస్తుంటాయి. వాళ్ళకి పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. లేదనుకుంటే మీ అడ్రస్ పెట్టినట్టయితే మీ ఎక్కడ ఉంటారో అక్కడ ఆన్లైన్ కూడా చేయబడుతుంది ఈ మందు. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు వాడే విధానం అనేది మీకు ఖచ్చితంగా తెలవాలి. తెలవకపోతే ఒకటి పది సార్లు మా దగ్గర తీసుకున్న తర్వాత ఒకటి పది సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా వాడు ఎలాంటి వాడైనా మూడే మూడు రోజుల్లో మీ వశం అవుతారు.